కూటమి ప్రభుత్వ పాలనలో సరికొత్త రాజకీయానికి తెరతీశారని, ప్రతిపక్ష పార్టీ నాయకులపై సోషల్ మీడియా, సామాజిక మాధ్యమాల ద్వారా వేధింపులకు గురిచేయడంతో పాటు అక్రమంగా కేసులు బనాయించి వేధిస్తున్నారని ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు సాలివేణు ఆరోపించారు.
The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ హోంమంత్రి తానేటి వనితపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసినట్లు వివరించారు. Gopalapuram M L A Maddipati Venkataraju, Mullapudi Bapiraju, A M C chairman ఆమెను ఇష్టం వచ్చినట్లుగా విమర్శిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీస మానవత దృక్పథం లేకుండా ఆపదలో ఉన్న బాధితులను ఆదుకుంటే గెద్దల్లా వాలిపోతున్నామని తమపై విమర్శలు చేయడం దారుణమన్నారు. ఈ పద్ధతి మార్చుకోకపోతే భవిష్యత్తులో వారికి సరైన గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. వైసీపీ నాయకులు అప్పలరాజు, వాసుబాబు, పరమేశ్వరరావు, మల్లిపూడి నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఏంటి ఏం మాట్లాడుతున్నామో అర్ధ అర్ధరహితం అర్ధరహితంగా అర్ధరహితంగా మాట్లాడే విధంగా కాకుండా అర్థవంతంగా, మర్యాదపూర్వకంగా, హుందాగా ఏ విధంగా చేసుకునే ఇబ్బంది లేదు. అంతేగాని ఒక రాష్ట్రానికి మాజీ హోంమంత్రిగా చేసి ఒక మంత్రి ఒక ఒక హుందాతో హుందాగా వెళుతున్న మా యొక్క తానేటి వనిత గారిపై మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవన్నీ కూడా అవి సరైనవి కాదని చెప్పి నేను మీ ఏఎంసీ చైర్మన్ గారిని, గౌరవ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారిని, అలాగే ముల్లపూడి బాపిరాజు గారిని కూడా నేను తీవ్రంగా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క విమర్శల్ని నేను ఖండిస్తూ, ఈవేళ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు హామీ ఇవ్వాలని హామీలు ఇచ్చి గద్దెనెక్కారో ఆ హామీలన్నీ కూడా వెంటనే నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ, మా దళితుల్ని మీరు చిన్నచూపు చూస్తున్నారు. మా యొక్క మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే ఎమ్మెల్యే అని, ఖైదీ అని, ముద్దాయి అని అర్థం లేకుండా మాట్లాడుతున్నారు. అటువంటి విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోరు. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. మీ యొక్క ఈ విధంగా ఎవరైతే వస్తారని చేశారో, ఎవరైతే ఈ విధమైన అరాచకాలు చేస్తారో వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చెప్పే పరిస్థితి ముందుంటుందని చెప్పి తెలియపరుస్తూ, ఆ యొక్క మా ఏఎంసీ చైర్మన్ గారు అన్నారండి, ఇక రేపు పొద్దున మీరు వచ్చేది లేదు, చేసేది లేదు, తాట తీస్తాం, తోలు తీస్తాం. ఏమంటే మీడియా రేపు కూడా చెప్తున్నాను, తాట తోలు మీరే కాదు, తాటా తోలు తీడు ఉన్నవాళ్ళు కూడా వచ్చండి. మేము ఫార్టీ పర్సెంట్ అంటే నలభై శాతం ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. అంటే నలభై శాతం కూడా మేము ప్రజలుగా ఉన్నాం. మాకు తాటా తీయడం తెలుసు, తోలు చేయడు. మహా అయితే ఏం చేస్తారు, జైల్లో పెడతారు. ఏమంటే నాలుగు రోజులు చెప్పకూడదు అంటారు కదా, అది తినిపిస్తారు, ఉంటారు. ఇప్పుడు ఎలా ఏ ఏ ఏ ఏ అక్రమం చేశారు, ఏ స్కామ్ చేశారు, ఆ చేసినాటి నిరూపణ లేకుండానే ఈవేళ పాపం మన మిథున్ రెడ్డి గారిని జైల్లో పెట్టి ఇబ్బంది చేస్తున్నారు. కేవలం మీ వ్యక్తిగత కుట్ర. మీరు సోషల్ మీడియాలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పిల్ల సైకోలు సైకోలు అంటున్నారు. నిజంగా ఈ రాష్ట్రానికి సైకోలు ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే సైకోలు అని చెప్పి నేను ఇక ఈ యొక్క మీడియా ప్రకారం చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ సైకో విధానంలో వాళ్ళ ఆనందం ఏంటంటే అక్కడ ఏదైనా పరిస్థితి ఏదైనా స్కామ్లో ఒక ఆధారాలు ఉంటే అరెస్ట్ చేస్తే తప్పులేదు, అవి ఏమీ అక్కర్లేదండి. వాళ్ళని అరెస్ట్ చేయాలి, సెంట్రల్ జైలు పంపించాలి, స్నేహ బ్లాక్లో పెట్టాలి, అదంతే. అది వాళ్ళ ఆనందం. ఈ ఆనందాన్ని ఏమంటారండి? ఈ ఆనందం పొందేవాళ్ళు ఏమంటారండి? సైకోలని అంటారు.